నమస్తే అండి. వేమన శతకంలో 17వ పద్యం ఇప్పుడు నేర్చుకుందాం. హీన గుణము వాని నిలుసేరనిచ్చిన, హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వానికైన నిడుము కలుగు. ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. హీన గుణము అంటే అసలు చెడ్డవాడు. చెడ్డవాడిని మన ఇంటికి తీసుకొని ఆహ్వానించామనుకోండి, అప్పుడు ఎంతటి గొప్పవాడికైనా సరే కష్టాలు తప్పవు. అంటే చెడ్డవాడిని మన ఇంటికి తీసుకువస్తే ఎంత గొప్పవాడికైనా కష్టాలు అనేవి వస్తాయి. ఎలాగంటే, ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయదా, ఒక ఈగనో దోమనో మన గొంతులోకి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది మనకి? అంటాం కదా. అదే విధంగా చెడ్డవాడిని మన ఇంటికి ఆహ్వానిస్తే మన కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు అని వేమన పద్యం యొక్క భావం. పద్యం మరొకసారి చెప్పుకుందాం. హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వానికైన నిడుము కలుగు. ఈగ కడుపు సొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమ. అందుకే చెడ్డవారితో మనం ఎప్పుడూ స్నేహం చేయకూడదు. పెద్దలు ఒక మాట చెప్తుంటారు, నీ స్నేహితులు ఎలాంటి వారో చెప్పు, నీ క్యారెక్టర్ నేను చెబుతాను అనేసి. అందుకే మంచి వారితో స్నేహం చేయాలి. మీరంతా చేస్తారు కదా. Thank you.